ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు అన్నది, ఇప్పుడు హరీష్ ఎందుకు అరెస్ట్ చేశారు కారణమే లేదు. పోలీసులు ఎవరు దిక్కున్నారు అన్నది ప్రజలకు కనబడుతున్నది. ఇదే విధంగా kalva sujatha కొన్ని మాట్లాడుతూ అందరినీ కలుపుకుపోయే పార్టీ మాది, సెక్యులర్ పార్టీ అన్నారు. మీరు అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. అధికారం రాకముందు ఏమన్నారు? కేసీఆర్ గోడ మీద వాలిన కాకి మా గోడ మీద వాలితే కాల్చి చంపుతున్నారు. అదే విధంగా రాళ్లతో కొడుతున్నారు. kalva sujatha రాళ్ళు దొరకలేదు, గన్ను దొరకలేదు. ఓకే సరే వదిలేద్దాం. ఎవరిని కలుపుకోము, వచ్చిన వారికి ఒక పదవి ఇవ్వమన్నారు. ఇప్పుడు పదవి ఎందుకు కేకే గారికి ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు గాంధీ గారికి ఎందుకు ఇచ్చారు? అదే విధంగా ఏ పార్టీలో ఉన్నాడు అన్నది గాంధీ అన్నది ఇప్పుడు ఎవరికి కూడా అందరికీ తెలుసు. పిల్లిగా ఏదైతే పాలు తాగుతుందో ఎవరు చూస్తలేరని. ఇప్పుడు ఈ పిల్లి ఏం చేస్తుంది? పదవులు అనుభవించడానికి ఒక పెద్ద అబద్ధం. ఇప్పుడు ఈ పదవి కోసం అబద్ధం ఆడుతున్నదంటే తెలంగాణ వ్యాప్తంగా తెలిసిపోయింది. అదే విధంగా ఏదైతే padi kaushik reddy గాజులు చీర పంచడంలో దాని ఉద్దేశం నేను చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. పురుషుల కంటే మహిళలు ట్రాన్స్పరెంట్ గా ఉంటారు, అబద్ధాలు ఆడరు కాబట్టి కనీసం ఆ డ్రెస్ వేసుకుంటారని నిజం చెప్తాడన్న అభిప్రాయంతో అని ఉంటాడు. అదే విధంగా గతంలో గవర్నర్ చెప్తా వినండి,
ఇదొక మళ్ళీ కాంట్రవర్సీ.
ఇంగ్లీష్లో కవర్ చేసుకోవచ్చా?
యా యా కవరింగ్ కాదు, మీరైనా మేమైనా ఒప్పుకోవాల్సిన నిజం.
ఇది మరొక కాంట్రవర్సీ. ఇది మరొక కాంట్రవర్సీ. ఇది
మనం మనతో పోల్చుకుంటే మహిళలు అబద్ధాలు తక్కువ ఆడతారు. ఓకే చెప్తా,
ట్రాన్స్పరెంట్ ఏంటంటే చీర కట్టుకుంటే ట్రాన్స్పరెంట్ ఏంటి?
అట్లానే నిజాలు చెప్తాడు కావచ్చు అన్న, అట్లానే నిజాలు చెప్తాడు కావచ్చు. అంటే కనీసం
చీర
మీ
మొగానిగా పుట్టిన
కట్టుకుంటే ట్రాన్స్పరెంట్
కవితక్క
తర్వాత కూడా,
ఏంటండి బాబు?
గారిని నిజాలు చెప్పమని చెప్పండి.
ఒక మొగానిగా పుట్టిన తర్వాత కూడా ఒక్క నిమిషం, ఒక
మీ కవితక్క గారిని నిజాలు చెప్పమని చెప్పండి. మీ
రవికుమార్ గారు
మొగానిగా నేను మొత్తం
కవిత గారు
ఆయన చెప్పనివ్వండి.
చెప్తా,
మహిళ,
rammoorthi గారు మంచి
ఒక్క నిమిషం.
మీ కవిత గారు మహిళ.
రవాణా నువ్వు మాట్లాడి చాలా
కొత్త డెఫినేషన్ చెబుతుంటే
ఈడీ దగ్గర
మాట్లాడినావు,
వినరేంటి సార్ మీరు? ఇంటరప్ట్ చేస్తారు రవికుమార్ గారు.
పోయి నిజం చెప్పమని చెప్పండి.
నువ్వు చాలా విషయాలు రవాణా, నువ్వు చాలా మంచి విషయాలు మాట్లాడినావు.
ఈడీ దగ్గర పోయి నిజం చెప్పమని చెప్పండి.
నువ్వు దిగజార్చుకోకైనా, నువ్వు మంచి విషయాలు మాట్లాడినావు, నువ్వు
నేను అదే అడుగుతున్నా.
రవి గారు ఒక నిమిషం ఆగండి.
దిగజార్చుకోకు ప్లీజ్. నువ్వు ఎందుకంటే నేను చెప్తా వినండి. గతంలో గవర్నర్ ఇంపార్టెంట్ బిల్స్ కింద పెట్టుకున్నది, దాని మీద సంతకాలు పెట్టలేదన్న ఉద్దేశంతో కూడా మనోడు మాట్లాడడం జరిగింది. అది మాట్లాడు జారిండు, దాని తర్వాత సారీ కూడా అని చెప్పిండు. ఓకే, అప్పుడు ఆయన కొత్తగా అయితే పాలిటిక్స్ లో కొత్తగా వచ్చిండ్రు కాబట్టి, ఇక్కడికి వచ్చిండు కాబట్టి కొంచెం ఆయనకు ఆవేశం ఎక్కువ ఉంటే అది మాట్లాడిండు, దానికి సారీ చెప్పిండు, బహిరంగ కూడా సారీ చెప్పిండు. ఓకే, kalva sujatha కష్టపడ్డది వాస్తవంగా నేను కూడా ఒప్పుకుంటా. దాదాపు దశాబ్దాలు కొట్లాడింది పాపం, ఆమె హెలికాప్టర్ దొరికింది, నేను సంతోషపడి ఆమె హెలికాప్టర్ ఎక్కినప్పుడు. కానీ ఇదే హెలికాప్టర్ ఖమ్మం ప్రజలకు దొరకలేదు. చాలా ఘోరమైన విషయం ఇలాంటి విషయాలు. అదే విధంగా రావణ మాట్లాడుతూ, ఎంకే రావణ మాట్లాడుతూ ఎందుకు సస్పెండ్ చేయరు ఇతన్ని అంటే, కోర్టు పరిధిలో ఉన్నదండి రావు గారు. కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మేము సస్పెండ్ చేస్తే ఆ టెక్నికల్ అంశం ఎక్కడికి వస్తుందో మాకు తెలుసు. అది మేము ఇప్పుడు సస్పెండ్ చేసే ఉద్దేశంలో లేము, ఎందుకంటే అది మా పార్టీలో ఉన్నాడు కాబట్టి. సరే చూద్దాం, ఇప్పుడు మా పార్టీలకు ఏదైతే ఒకవేళ ఇప్పుడు ఇలా మాట్లాడినప్పుడు ఈయన ఏం చేయాలంటే, కౌశిక్ రెడ్డికి ఏదైతే కౌంటర్ ఇచ్చిండో కౌషిక్ రెడ్డి కౌంటర్ చేయకుండా మా పార్టీలో ఉంటే నువ్వు ఏం చేయాలంటే కౌశిక్ రెడ్డి మీద కేసీఆర్ దగ్గర పోయి నువ్వు కంప్లైంట్ చేయను. నువ్వు చేసినావా? నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? నీ వెనక ఎవరు వచ్చిండు? మొత్తం కాంగ్రెస్ నాయకులు, గుండాలు, రౌడీలు మూకలేసుకొచ్చి ఇంటి మీద రాళ్ళ దాడి చేస్తుంది, నీ సిగ్గుగా లేదా? అదే విధంగా రవాణా చాలా అద్భుతంగా మాట్లాడు, నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నా రవాణా. ఎందుకంటే ఏదైనా ఒక పార్టీలో ఉన్నప్పుడు కూడా ట్రాన్స్పరెంట్ గా మాట్లాడి ఈ విధంగా ఇప్పుడు ఏదైతే గాంధీ గారు చేసిన తప్పని ఒప్పుకోవడం నిజంగా ప్రశంసనీయం. నేను నిజంగా ఈ విషయంలో నేను ఏమనను, అది పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పే నా అంశం ఇది.
రైట్, సుజాత గారు.
విన్నారు కదా?
సోదరుడు ఒప్పుకున్నాడు, మగవాళ్ళు అబద్ధాలు ఆడతారు, ఆడవాళ్ళు అబద్ధాలు ఆడరు అని. అంటే ఇక్కడ కూర్చున్న నేను మీ ముగ్గురులో కూర్చున్న దాన్ని నేనే
అక్క ఏ పార్టీలో ఉన్నాడు చెప్పక్క. ఇప్పుడు సుజాత అక్క, గాంధీ గారు ఏ పార్టీలో ఉన్నారు మీరు చెప్పండి. ఇప్పుడు మీరు చెప్తే నిజమైతుంది.
అరే మేము మాట్లాడేది నిజమని ఒప్పుకున్నప్పుడు మేము ఏం చెప్పినా మీరు సమర్థించాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఒక గాంధీ గారు అబ్బాయి కాబట్టి ఏదో మగాని కాబట్టి అబద్ధాలు ఆడుతున్నారు, మీరు నిజం చెప్పండి ఏ పార్టీలో ఉన్నారు?
మరి నేను అదే చెప్తున్నా. కోర్టు పరిధిలో ఉన్నదని నువ్వెట్లా చెప్తున్నావు? నేను నీకన్నా ముందే నేను చెప్పిన జ్యుడిషియల్ పరిధిలో ఉన్నప్పుడు
కాదు, కండువ వేసుకొని కండువ కప్పుకోలేదు, పాటలో చేరినా అని కాదు, పాటలో చేరలేదు అని మాటలు మాట్లాడితే ఎట్లా అక్క?
నేను ఈ విషయం పార్టీలకు అతీతంగానే మాట్లాడిందాక ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నా.
అవును.
మాకు వచ్చినటువంటి ఇష్యూ వల్ల, మహిళలకు వచ్చినటువంటి ఇష్యూ వల్ల నువ్వు ఏమన్నా తెలుసుకోండి, మీరు ఇద్దరు కొట్టుకోండి, రాళ్లతో కొట్టుకోండి, దాడి చేసుకోండి, ఏమన్నా
మరి మీరెందుకు వస్తున్నారు అక్క? ఆయన ఎంబడి మీ కార్యకర్తలు ఎందుకు వస్తున్నారు?
ఒక్క నిమిషం నన్ను మాట్లాడి సోదరా, జరా రామ్మూర్తి ఇంతసేపు మాట్లాడినావు, నేను అసలు నువ్వు ఆడవాళ్ళ గురించి మాట్లాడితే కూడా నేను డిస్టర్బ్ చేయలేదు నిన్ను. సరే, arekapudi gandhi వెనకాల కాంగ్రెస్ గుండాలు వచ్చిండ్రు అన్నారు.
నేను మంచిగా మాట్లాడినా.
ఒకవేళ నిజంగానే కాంగ్రెస్ వాళ్ళు వస్తే వాళ్ళు గుండాలని కితాబిస్తావా నువ్వు? ఇయ్యొచ్చు అట్లా అట్లా మాట్లాడచ్చు.
ఇంటి మీద రాడి దాడి చేసిన వాళ్ళు గుడ్డాలే అంటారు.
ఆగండి తమ్ముడు, ఆగు. రా, మీ వెనకాల ఉన్నటువంటి పావని గౌడు చెప్పు విసిరితే కరెక్టేనా? మరి ఆమె ఆడరౌడియా ఆడగుండానా చెప్పు నాకు.
ఇప్పుడు మీరు మహిళ అట్లా
arekapudi gandhi మీద చెప్పుతోని కొట్టిందా లేదా? అంటే మీరు చేస్తేనేమో
తప్పు అబద్ధాలు ఆడితే తప్పు మాట్లాడితే మహిళలకు వచ్చిన ఆగ్రహం వాళ్ళు ఝాన్సీ రుద్రమాదేవితో అనుకోవాలి. అట్లా అట్లా
అట్లా అంటేనేమో కవరింగ్, ఇట్లా అంటేనేమో రౌడీలు గుండాలు.
మహిళలను కవర్ చేస్తే మాకు ఎట్లయినా కవర్ చేయాల్సిందే మహిళలను, వాళ్ళ గొప్పతనం అలాంటిది.
వేరే కవర్ చేయడం వేరే, ఉన్నదని వాస్తవాలను అవాస్తవాలు చేయడం వేరే.
ఫ్యాక్ట్ మాట్లాడదాం వేరు.
ఇప్పుడు నేను ఒక్కటి అడిగేది ఏంటంటే, మీరు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇచ్చిండ్రు, హౌస్ అరెస్ట్ చేయలేదంటే ఇద్దరింటి దగ్గర పోలీసు వాళ్ళు ఉండే, మీరు గమనించిర్రో లేదో. దాన్ని తప్పించుకొని రావాలి అనుకుంటే పాడి కౌశిక్కి 5 నిమిషాలు కాకపోతుండే. పాడి కౌశిక్ ఏం సవాల్ ఇస్తారు? హౌస్ అరెస్ట్ అయిందబ్బా, నేను ఒక నిమిషం మాట్లాడతాను. నిన్న ఆయన పొద్దున్న నేను లైవ్ లో ఉన్నప్పుడు నేను చూసిన, నేను అప్పుడు మీడియా ముంగలున్నా, నాకు మీడియా వాళ్ళు లైవ్ లో చూపించింది, మేడం padi kaushik reddy స్టేట్మెంట్ వినండి మేడం అని. నేను ఒకటి అడుగుతున్నా, మరి నువ్వు హౌస్ అరెస్ట్ అయ్యి ఉన్నావు, నువ్వు ఎందుకు సవాల్ ఇసిరినావు? నీ దగ్గర నేను వస్తున్నా, ఒక్కడనే వస్తా, నువ్వు ఒక్కడివే వస్తావా, నేను మందితో వస్తా, లేదంటే నువ్వు కూడా మందితో వస్తావా అని ఎందుకు సవాల్ ఇసిరిండు? నువ్వు పంపించినటువంటి నిజంగానే గాజులు చీర అసమర్థుడు అయినప్పుడు ఎవరైతే గాజులు చీరలు, ఇంకోటి నువ్వు సమర్థిస్తున్నావు తమ్ముడు, ఆడవాళ్ళకి ఎక్కువగా ట్రాన్స్పరెన్సీ గా ఉంటది అని అనే మాటకి ఆయన ఇంకో మాట కూడా జత చేసిండు దానితో పాటు, దద్దమ్మ. దద్దమ్మ అంటే గాజులు వేసుకున్న వాళ్ళు, చీర కట్టుకున్న వాళ్ళు దద్దమ్మలా అనేది మా ప్రశ్న.
అబద్ధాలు చెప్పిండు దద్దమ్మ, అబద్ధాలు చెప్పినాడు దద్దమ్మ లాగా అన్నాడు ఆయన. దాన్ని మీరు వక్రీకరించుకోకండి ప్లీజ్, దయచేసి. మహిళా లోకానికి కూడా ఇది పిలిపిస్తున్నాను.
అది వక్రీకరణ ఏం కాదండి, ఆయనే అన్నాడులేండి.
సమర్థించుకోదు, నువ్వు దాన్ని సమర్థించుకోకు.
ఆ ఆ దద్దమ్మ అన్నది ఆయననే అన్నాడు, దద్దమ్మ వాళ్ళు అన్నాడు.
అబద్ధాలు చెప్పినోడు అనలేదు, చీరా గాజులు వేసుకొని దద్దమ్మ రా మొగోడివైతే అన్నాడు ఆ మాట. ఈ మాట నువ్వు సమర్థించుకొని
ఏమండి?
అబద్ధాలు ఆడిన ఇప్పుడు మీరు అనుభవించుకుంటే ఎట్లానే ఉంటదండి. ఇప్పుడు దీన్ని వక్రీకరించుకోవాలి.
అరే నిజాలను అనువదించుకోవడం అంటే ఎట్లయితే తమ్ముడు,
ఇప్పుడు మీరు ఎందుకు ఒక నిమిషం అక్క, అక్క ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు ఎందుకు
సరే,
నిజాలని అనువదించుకోవడం అంటే మీరు చేసింది కరెక్ట్ అని ఒప్పుకోవడం.
సమర్థిస్తున్నారు అక్క? ఇప్పుడు గాంధీ గారిని మీరు ఎందుకు సమర్థిస్తున్నారు? గాంధీ గారిని ఎందుకు సమర్థిస్తున్నారు?
ఇందాక
గాంధీ గారిని ఎందుకు సమర్థిస్తున్నారు మీరు?
నేను సమర్థించటం లేదు, ఇందాక నుంచి నేను చెప్తున్నది అదే. నా version non political version, non politics version.
okay, ఇప్పుడు ఈయన ప్రవర్తన చూసి, ఇప్పుడు ఈయన ప్రవర్తన చూసి, ఇప్పుడు ఈయన ప్రవర్తన అర్థమైంది కదా అక్క. ఇప్పుడు ప్రవర్తన అర్థమైంది కదా.
నువ్వు నన్ను మాట్లాడి తమ్ముడు, అంతా నువ్వే మాట్లాడితే డిబేట్ మొత్తం నువ్వే మాట్లాడితే నేనేం మాట్లాడాలి?
ఏదైతే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక చిన్న విషయం అక్క, ఒక చిన్న విషయం. లేదక్క, లేదక్క, చిన్న విషయం సుజాత అక్క, చిన్న విషయం అక్క. ఈయన ప్రవర్తన మీకు అర్థమైంది. ఇప్పుడు ఆయనకి ఇచ్చే పదవి తీసేయండి.
తమ్ముడు మమ్మల్ని మాట్లాడియాలి.
ఆయన BRS పక్షం మీద దాడి చేస్తున్నాడు కాబట్టి ఆయన పదవి తీసేయండి.
ప్రశ్నలు వేస్తూ ఆన్సర్ చెప్పినాక లేవా? నోట్ చేసుకో. యాంకర్ గారు కాస్త సమయాన్ని మాకు ఇస్తే బాగుంటది.
ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.
అందరి సమయాన్ని ఆయనే కిల్ చేస్తే కష్టం.
రామ్మూర్తి గారు ఒక నిమిషం.
ఎస్ ఎస్ ఓకే, మాట్లాడమనండి.
సుజాత గారు,
నేను ఒకటి ఏమంటున్నా అంటే, ఇప్పుడు ఆయన అన్నటువంటి మాటలకి నేను నాన్ పాలిటిక్స్ గా నేను మాట్లాడుతున్నా, ఒక మహిళగా నేను మాట్లాడుతున్నా. 3 రోజుల నుంచి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా క్వశ్చన్ మహిళా జాతిని కించపరిచిండు అనే మాటకి మా క్వశ్చన్. నేను ఇంకోటి కూడా అన్నా, ఆయన BRS పార్టీలో ఉన్నాడా, టిఆర్ఎస్ కాంగ్రెస్ లో ఉన్నాడా అని తేల్చుకోండి. మీకు ఎవడు వద్దలేదు, ఇద్దరు తేల్చుకోండి. కానీ దానికి మహిళలు ఏం చేసిండ్రు, మహిళల్ని ఎందుకు తీసుకొని వచ్చిండ్రు, మహిళల్ని ఎందుకు లాగిండు?
అదే మహిళల మధ్యలో లాగొద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా క్వశ్చన్ అది. సరే, ఇందాక అన్న అడిగిండ్రు, ఇంతవరకు మీ పార్టీ నుంచి దాని మీద రిప్లై రాలేదు, మీరు ఇంతవరకు దాన్ని సమర్థిస్తున్నారా లేకపోతే దాన్ని మీరు ఖండిస్తున్నారా అనే దానికి పార్టీ నుంచి రాలేదు. రాకపోవడం పైగా మహిళలు ట్రాన్స్పరెన్సీ గా ఉంటారు కాబట్టి మహిళలను ఉద్దేశించి మాట్లాడిండు. చీరా గాజులు వేసుకొని దద్దమ్మలాగా ఆడు మొగోడివి అయితే దద్దమ్మలాగా కాదు అనుకుంటే రా అని సవాల్ ఇసి మహిళల్ని కించపరిచే.
సో దీనికి ఎండ్ పాయింట్ ఏమంటారు సుజాత గారు? దీనికి ఎండ్ పాయింట్ ఏమంటారు అసలు?
నేను ఒక్కటే, మమ్మల్ని మాకు క్షమాపణ చెప్పాలి padi kaushik reddy. ఎందుకంటే వీళ్ళకు అది ఊత పదం అయిపోయిందండి, మహిళల్ని కించపరచడం ఊత పదం అయిపోయింది.
ఓకే
ఎందుకంటే కేటీఆర్ మొన్న మహిళల్ని కించపరుస్తూ బ్రేక్ డాన్సులు చేసుకోండి, లేకపోతే క్లబ్ డాన్సులు చేసుకోండి, ఇంకేమన్నా చేసుకోండి అన్నటువంటి మాటలు మనం పరిగణలోకి తీసుకోవాలి. యావత్ తెలంగాణ మహిళా సమాజాన్ని అవమానపరిచినటువంటి కేటీఆర్ మహిళా కమిషన్ ఎదురు హాజరుపరచాల్సి వచ్చింది, ఆయన మళ్ళీ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఇలా ప్రతిసారి
మహిళలు డ్యాన్స్ చేస్తే తప్పేమున్నది అక్క?
రైట్,
ఒక్క నిమిషం సోదరు,
తప్పేమున్నది? మొగోళ్ళే చేయాలా డ్యాన్స్?
చెప్పనండి.
ఎందుకన్నాడు మరి? మేము కూడా వచ్చి డాన్స్ చేస్తాం మీతో పాటు అనాలి మరి.
తప్పేమున్నది అక్క?
ఎందుకన్నాడు ఆడవాళ్ళని?
తప్పేముంది అక్క?
అంటే మీరు తప్పు చేస్తారు, మళ్ళీ దాన్ని సమర్థించుకుంటారా ప్రతిసారి?
తప్పేం లేదు. దాన్ని ఇప్పుడు రాజకీయ కోణంగా వక్రీకరించడం తప్పెక్కడ?
పాపం రవి సోదరుడు మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు, ఆయన మన గవర్నర్ గారిని కింద పెట్టుకుంటావు అనే మాట వల్గార్గా మాట్లాడినా కూడా ఆయన సమర్థిస్తున్నాడు.
అవి అక్క
మేమేం చేయలేము దాన్ని.
దాన్ని
ఇంపార్టెంట్ బిల్స్ అని మీకు కూడా తెలుసు అక్క.
అదే పాడి కౌశిక్ రెడ్డి.
నేను సమర్థించలేదు, తప్పు చెప్తున్నాడు, తప్పు ఒప్పుకున్నాడు అని చెప్పారు.
దాన్ని సమర్థించలేదులే కానీ
అందరూ తప్పు
ఒక్కరి
దాన్ని
ఒప్పుకున్నాం అక్కడ.
నన్ను మాట్లాడి తమ్ముడు, నన్ను మాట్లాడినండి కొంచెము.
సమర్థించలేదు. కంక్లూడ్ చేయండి మేడం, కంక్లూడ్ చేయండి మేడం, సమయం అయిపోతుంది.
మీరు ఇద్దరు మాట్లాడినా నేను కామ్గా కూర్చున్నాను. నేను అసలు పిన్ డ్రాప్ సైలెంట్ గా విన్నాను. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. మేము అడిగేది ఒకటే క్వశ్చన్, మాకు పాలిటిక్స్ కాదు ఇప్పుడు నేపథ్యం. మేము మహిళలు, మా మహిళల్ని కించపరిచే మాటలు మాట్లాడితే మేము ఎవరిని కూడా ఉపేక్షించము, ఎవరిని కూడా ఊరుకోము.
Right right right
KTR ఈ రోజు క్షమాపణ చెప్పి మళ్ళీ పాడి కౌశిక్ రెడ్డితో అనిపించాడు. అంటే ఒక్కడు క్షమాపణ చెప్తాడు, ఇంకోడు అంటాడు, ఇంకోడు క్షమాపణ చెప్తాడు, ఇదే పని మీకు? మహిళల్ని అంటూనే ఉంటారు, మేము వింటూనే ఉంటామా? మీరు ప్రతిపక్షంలోకి పోయినరని మహిళల మీద కసి తెచ్చుకుంటారా?
right
మహిళల మీద పడతారా? మీరు ఎన్నిసార్లు అవమానిస్తారు? అసెంబ్లీలో సబితక్క గురించి మాట్లాడింది మీరు.
right. Koteswararao గారు,
సబితక్క గురించి ఒక్క వర్డ్ అన్నా రేవంత్ రెడ్డి గారు ఒక్క వర్డ్ అన్నా కూడా అబ్యూస్ గా మాట్లాడలేదు.
మేడం కంక్లూడ్ ప్లీజ్.
దాన్ని పట్టుకొని మీరు ధర్నాలు చేసి నల్ల బ్యాడ్జీలు వేసుకొని అసెంబ్లీని
సరే కోటేశ్వరరావు గారు,
Yeah.
Boycott చేసి ఇష్టం వచ్చినట్లు చేశారు మీరు.
ఇప్పుడు ఈ కొత్త సంస్కృతి కాదు, చెత్త సంస్కృతి. ఇట్లాంటి చెత్త సంస్కృతి తెలంగాణలో వచ్చినందుకు చాలా బాధపడాలి.
Yes.
సో దీనికి ఎండ్ పాయింట్ ఎట్లా అయితే బాగుంటుందండి? ఎప్పుడు క్లోజ్ అవుతుంది అంటారు?
ఏం లేదండి, ఈసారి మేము ఇప్పుడు ఒక్క నిమిషం, నేను ఒక్క నిమిషం నేను కంక్లూడ్ చేస్తాను తర్వాత.
ఏ విధంగా? కోటేశ్వరరావు గారు చెప్తున్నామండి, చెప్పండి.
ఇప్పుడు మేము స్పీకర్ గారికి, గవర్నర్ గారికి, అలాగే మహిళా కమిషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాం కాసేపట్లో.
ఓకే,
మేము చెప్పేది ఏంటంటే, ఇది ప్రతిసారి మహిళల్ని ఈరోజు అంతరిక్షంలోకి పోతున్నాం, మహిళలు రాష్ట్రపతిని చేసుకున్నాం, ప్రధానమంత్రిని చేసుకున్నాం, గవర్నర్లను చేసుకున్నాం, పెద్ద పెద్ద స్థాయిలో మహిళల్ని చూస్తున్నాం. మిమ్మల్ని అన్నది ఒక ఆడది తల్లి, వీళ్ళని కించపరిచే హక్కు కానీ అధికారం కానీ మీకు అసలు ఆ నోటికి రావడానికి కానీ మీకు హక్కు లేదు.
రైట్. ఫర్దర్గా ఎట్లాంటివి అవ్వకుండా చూస్తారు.
కాబట్టి బేషరతుగా బహిరంగంగా పార్టీ టిఆర్ఎస్ పార్టీ క్షమాపణ చెప్పాలి, అలాగే పాడి కౌశిక్ కూడా క్షమాపణ చెప్పాలి. ఇంకోసారి మేము ఇలా ఊత పదంగా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడము, ఇంకోసారి నోరు జారము అనే మాటని బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పాలి వాళ్ళు మాకు.
రైట్
ఒక్క నిమిషం అక్క, ఒక నిమిషం.
రైట్. కోటేశ్వర గారు ఇస్తా ఒక్క నిమిషం.
మీరు ఒక నిమిషం, ఒక నిమిషం, చిన్న మాట, చిన్న మాట, చిన్న చిన్న మాట, చిన్న మాట, చిన్న మాటే, నీ పెద్దది కాదు.
కోటేశ్వర గారు చెప్పిన తర్వాత మీకు ఇస్తా.
ఏదైతే రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడుతూ ఏదైతే చీర జాకెట్ వేసుకొని BRS నేతలు బస్ ఎక్కువని అన్నాడు, మరి అప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేదు? అంటే అప్పుడు మహిళలకు అవమానం జరిగినట్టు కాదా?
Right
నేను
ఏం
right right right.
దానికి కూడా నువ్వు తట్టుకోలేకపోతున్నావు.
మాట్లాడతారక్క? ఇంకా చాలా చెప్తా. నిండు సభలో మహిళలను పట్టుకొని ఎట్లా మాట్లాడు, నిండు సభలో మహిళలను పట్టుకొని ఎట్లా మాట్లాడిండు, సబితక్కని మాట్లాడుకొని ఎట్లా మాట్లాడు, ఇవన్నీ చాలా ఉన్నాయి.
అరే హ్యాపీగా ఫీల్ కండి, హ్యాపీ ఫీల్ కాదండి. వస్తుంది ఇప్పుడు.